Kumbha Rashi వారికి 14, 15, 16 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మీకు రెండు కోరికలు తీరబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. అలానే కాకుండా ఆ స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీకు మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. మీ అదృష్టం ఏంటంటే కనుక మీకు విపరీతంగా అదృష్టం వరించబోతుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ కష్టాలు తీరబోతున్నాయి. అలానే కాకుండా మీరు ముఖ్యంగా గమనించుకుంటే ఈ 3 రోజుల్లో ఎన్నో అంటే చూడబోతున్నారు, ఎన్నో సమస్యల నుంచి బయటపడబోతున్నారు, కష్టాలు తీరబోతున్నాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. అసలు Kumbha Rashi వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kumbha Rashi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే గనక వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొంటారండి. అంటే సమస్య వచ్చింది కదా అని అధైర్యపడిపోవటం, ఆ సమస్యకు వీరు భయపడటం అలాంటి కాదనమాట. ధైర్యంగా ఆ సమస్యని ఎదుర్కొంటారు. అంతటి ధైర్యం వీళ్ళలో ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కువగా ఏంటంటే కనుక వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు అనుభవించారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అలానే కాకుండా దానికోసం కూడా వీళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువే అండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందన్నమాట. Kumbha Rashi వారికి శని అధిపతి కాబట్టి ఈ యొక్క 3 రోజుల్లో ఏంటంటే కనుక గ్రహాలు అన్నీ కూడా ఏంటంటే కనుక వీరి వైపున ఉన్నాయండి. గ్రహబలం ఎక్కువగా పెరగబోతుంది, స్థితిగతులు మారబోతున్నాయి, గ్రహాలు అనుకూలిస్తున్నాయి. కాబట్టి మీకు చక్కటి అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు రాబోతున్నాయి. ఎటువంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే గనక డబ్బు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. జీవితంలో కోల్పోయినవన్నీ కూడా మీరేంటంటే కనుక తిరిగి పొందుతారు. కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. Kumbha Rashi వారికి ఓపిక ఎక్కువగా ఉంటుందండి. వీరు చాలా అదృష్టవంతులండి. వీళ్ళు ఏంటంటే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం వీరికి రాదు. వీళ్ళు అసలు మాట్లాడరే అంటే లేరని చెప్పొచ్చు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరమైన వారు కూడా ఉన్నారన్నమాట. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరేంటంటే గనక ఎవ్వరికి ఎలాంటి అన్యాయం కానీ మోసం కానీ చేయరండి. కొంతమంది ఏంటంటే గనక వీరి చుట్టుపక్కల ఉంటూ ఉంటారు. వీరి స్నేహితులు కూడా ఈ Kumbha Rashi వారిని ఏంటంటే గనక అవసరం కోసం మాత్రమే ఉపయోగించుకుంటారండి. అవసరం ఉంది కదా ఈ Kumbha Rashi వారు హెల్ప్ చేస్తారు, అవసరం ఉంది కదా ధనం ఇస్తారు అన్నట్టుగా వీళ్లతో కొంచెం అవసరం ఉన్నంతసేపు చక్కగా ఉండటం, అవసరం ఉన్నంతసేపు కలిసి తిరగటం, ఆ తర్వాత అవసరం తీరిన తర్వాత వీళ్ళని ఏంటంటే దూరం పెట్టడం. అవసరం తీరిన తర్వాత ఏంటంటే అసలు వీళ్ళని ఎవ్వరు కూడా ఏంటంటే కనుక పలకరించే నాదులు కూడా ఉండరనమాట. వీళ్ళు ఏంటంటే కనుక అవసరం తీరిన తర్వాత ఈ Kumbha Rashi వారిని దూరం పెట్టేసి ఇంకా వదిలేసి వెళ్ళిపోతారు. అదే Kumbha Rashi వాళ్ళు ఏంటంటే కనుక బాధల్లో ఉంటే ఒక్కరు కూడా రారండి, ఒక్కరు కూడా హెల్ప్ చేయరు, ఎలా ఉన్నావని అడగరు, ఏ బాధ వచ్చిందని కూడా అడిగే వాళ్ళు ఉండరన్నమాట. అయినా కానీ Kumbha Rashi వారికి మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. వీళ్ళు అంటే నా లైఫ్లో ఉన్నవాళ్ళు, అంటే నాతో ఉన్నవాళ్ళు నా లైఫ్లో కొనసాగుతూ ఉంటారు, నాతో లేని వాళ్ళు వాళ్ళు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయినట్టు అని భావించుకుంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఎవరికి ఏ అవసరం వచ్చినా అండి వీళ్ళు ఏంటంటే కనుక తోడుగా ఉంటారు. Kumbha Rashi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా ఓపిక ఎక్కువ వీళ్లకు, ధైర్యం ఎక్కువ. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నా కాళ్ళ మీద నేను ఉండాలి, ఒకరు బ్రతుకుతుంటే చూసి ఓర్వలేని తనము, కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి Kumbha Rashi వాళ్ళకి అసలు రానే రావని చెప్పొచ్చండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక Kumbha Rashi వాళ్ళు మంచి మనస్తత్వంతో పాటు ఆలోచన కూడా బాగుంటుందండి. అంటారు కదా, ఎంత మంచి ఆలోచన ఉంటుందో అంత పెద్ద హృదయం ఉంటుందని, అలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారనమాట. అంటే మంచి వ్యక్తులండి. మోసం చేసిన సరే ఏంటంటే కనుక పోనీలే నా వాళ్లే కదా, వాళ్ళు బాగున్నారు కదా, నేను హ్యాపీ అన్నట్టుగా ఉంటారనమాట. Kumbha Rashi వాళ్ళు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా మంచి వ్యక్తులు. వాళ్ళ ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది, వాళ్ళ మొహం చూసేసి వీళ్ళు Kumbha Rashi అని మనం చెప్పొచ్చు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. వీళ్ళకి ఏంటంటే కనుక దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటంటే వీళ్ళు ఎవరినైనా చూస్తే వీళ్ళ గురించి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారని చెప్పే అంత టాలెంట్ వీరిలో ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి మంచి భవిష్యత్తు ఉండబోతుంది. ముఖ్యంగా ఈ 3 రోజుల కాలం బాగా కలిసి రాబోతుందండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా ఏంటంటే కనుక తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోతాయి. అనుకున్నట్టుగా మీ పనులన్నీ కూడా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపాదన ఎక్కువగా పెరగబోతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక కాలం ఈ 3 రోజులు బాగుంటుందన్నమాట. అంటే ఈ 3 రోజుల తర్వాత మాకు బాగుండదండి అంటే కనుక బాగుంటుంది. కానీ 3 రోజుల్లో ఏంటంటే కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. కొన్ని రకాల ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడు చూడనంత సంపదను చూస్తారు. అంటే కోట్లేం రావండి, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు. రావాల్సిన ధనం వస్తుంది, ఆగిపోయిన డబ్బు వస్తుంది, సంపాదన కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటివి ఎక్కువగా మీరు చూసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. హ్యాపీనెస్ ముఖ్యంగా చెప్పాలంటే కనుక సాడ్నెస్ అనేది ఉండదు. ఎప్పుడు కూడా వీళ్ళు హ్యాపీగానే ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం హ్యాపీగా ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇక Kumbha Rashi వారి గురించి మనం తెలుసుకుంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం ఏంటంటే కనుక 9 పాదాలు Kumbha Rashi కి చెందుతాయన్నమాట. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఎంత కష్టపడతారో అంతకు వీళ్ళు ఏంటంటే కనుక ఫలితాన్ని పొందగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ రాశి వారికి ఏంటంటే కనుక మనం చెప్పాలంటేనండి సమస్యలు తీరబోతున్నాయి. సమస్యల నుంచి విముక్తి లభించబోతుంది. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎన్నో అదృష్టాలు రాబోతున్నాయి. ఏ పని చేసినా ఏంటంటే కనుక మీ జీవితంలో విజయం సాధించబోతున్నారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. మీ జీవితం మొత్తం ఏంటంటే కనుక చక్కగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల ఏంటంటే కనుక మీకు మంచి లైఫ్ అనేది రాబోతుంది, మీ కళ నెరవేరబోతుంది. ఇంకా అలానే కాకుండా విద్యార్థులకు మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యలో ఏంటంటే కనుక ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే వచ్చేసి వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక వ్యాపారం సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీకు వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు కూడా మంచి లాభాలు అంటే మంచి జరగబోతుంది, మంచిగా ఉండబోతుంది. అలానే కాకుండా వాళ్లకు పోటీ పరీక్షలో రాణించడం విద్యార్థులకు బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు లేవు. మీరు ఎప్పుడు చూడనటువంటి డబ్బుని చూస్తారో. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుందన్నమాట. Kumbha Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరినైనా సరేనండి ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారండి. జీవితంలో ఏంటంటే కనుక డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, సంతోషంగా బ్రతకాలని కోరుకుంటారు. వీరికి ఎంత పెద్ద పెద్ద కోరికలు ఉంటాయంటే కనుక ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ Kumbha Rashi వారు ఎప్పుడు కూడా భవిష్యత్తులో ఎదగాలి, చక్కగా ఉండాలి, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పట్టుదలతో చేస్తారు. అలానే కాకుండా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ కోరికలు తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వీళ్లకు నిజం చెప్పాలంటే కనుక ఓపిక అండి. ఓపిక మీదే వీరి లైఫ్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. Kumbha Rashi వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక వీరి లైఫ్లో కూడా అండి చాలా వరకు కూడా వీరు పేదరికాన్ని అనుభవించారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కష్టపడి వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు స్వతహాగా నించొని ఏంటంటే కనుక సంపాదించుకుంటారండి. ఒకరి మీద ఆధారపడడం కానీ ఒకరు బ్రతుకుతుంటే చూసి ఓర్వలేని తనం వీళ్ళల్లో ఉండదనమాట. అలానే ఏంటంటే కనుక ఎప్పుడు కూడా నా దగ్గర ఇది లేదు, నా దగ్గర అది లేదు, నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందని ఎవరితో చెప్పుకోరండి. ఎందుకో ఏమో కానీ ఎవరితో ఎలాంటి విషయాలు పంచుకోరు. ఎంతసేపు ఉన్నా కానీ హ్యాపీగా ఉంటారు, నవ్వుతూ కనిపిస్తారు. ఎవరైనా చూస్తే ఈ Kumbha Rashi వారికి కష్టాలు రావేమో అన్నట్టుగా ఉంటారనమాట. ఎందుకంటే నలుగురిలో నేను చెప్పుకోవటం వల్ల, పంచుకోవటం వల్ల నాకేంటి లాభం అన్నట్టుగా ఉంటారండి. ఎవరితో నాకు ఈ బాధ ఉందని కూడా పంచుకోరనమాట. ఎంతున్నా అందులో ఏంటంటే సర్దుకుపోయే గుణం ఈ Kumbha Rashi వారికి. Kumbha Rashi వారు కలిగి ఉంటారు మంచి గుణగణాలను అనమాట. ఎంతుందో అంతలోనే మనం ఏంటంటే కనుక సర్దుకొని పోవాలి. లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, ఉన్నది ఏంటంటే కనుక పోగొట్టుకోకూడదు అంటారు కదా, అలాంటి మనస్తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారండి. చాలా మంచి వ్యక్తులు అనమాట. ఏదైనా సరేనండి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యే అంటే రకం ఈ Kumbha Rashi వారు. ఇంకా Kumbha Rashi వారికి ఇంకా మనం చెప్పాం కదా తెలివితేటలు ఇదంతా కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక అలానే కాకుండా Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థులకు విద్యలో బాగా రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయము. అలానే ఏంటంటే కనుక మీతో అవసరాలన్నీ కూడా తీర్చుకుని మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు మళ్ళీ ఏంటంటే కనుక మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ మీతో మాటలు కలుపుతారు, మీ దగ్గరికి వస్తారు, మీతో హెల్ప్ తీసుకుంటారు. మిమ్మల్ని ఏంటంటే కనుక చెప్పాలంటే మా తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు అంటే ఇంకా మిమ్మల్ని ఎలాగో బుజ్జగించుకుని మళ్ళీ మీతో ఏంటంటే మాటలు కలపటం, ఫ్రెండ్షిప్ కలపటం ఇలాంటివి చేస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుకనండి మీకు రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఆ రెండు పెద్ద కోరికల వల్ల మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుందని చెప్పొచ్చు. ఆ రెండు పెద్ద కోరికలు ఏంటంటే కనుక ముఖ్యంగా ఒకటి, ఇది అందరికీ జరుగుతుందని అయితే మనం చెప్పట్లేదు. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక ఉద్యోగం రావటం అండి. ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేశామండి, ఉద్యోగం రావట్లేదు. ఉద్యోగం ఎందుకు రావట్లేదో కూడా తెలియదు. చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చాము, చాలా దగ్గరకి అంటే వెళ్ళాము, అడిగాము, అయినా కానీ మాకు ఉద్యోగం రావట్లేదు అని బాధపడే వారికి గట్టిగా ప్రయత్నిస్తే 100% ఉద్యోగం వస్తుంది. అది చిన్నదా పెద్దదాని పక్కన పెడితే మాత్రం ఉద్యోగం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వివాహం కోసం ఎదురు చూసే వారికి ఇది ఒక పెద్ద కళ అండి. ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు కదా Kumbha Rashi వారు, వాళ్ళకి ఇది ఖచ్చితంగా జరుగుతుంది. గట్టిగా ప్రయత్నించండి. ఏవైనా సరే ఉద్యోగం కోసమైనా సరే గట్టిగా ప్రయత్నించండి. ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడానికి కూడా గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక వివాహం జరిగే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి ఎదుటి వాళ్ళతో ఏంటంటే గొడవలు పడకండి, తగాదాలు పెట్టుకోకండి. మీకు ఎంత బాగుంటారో అంత కోపం ఎక్కువండి. మీకు కోపం వస్తే ఏంటంటే కనుక కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదని చెప్పొచ్చు. Kumbha Rashi వారు ఎంత ప్రేమ ఉంటుందో, ఎంత జాలి హృదయం, ఎంత మంచి మనసు ఉంటుందో కోపం అంతకు మించి ఉంటుందన్నమాట. కోపం అసలు రాదండి. వస్తే మాత్రం వీళ్ళంత కోపిష్ఠులు ఇంకా ఎవరుండరని చెప్పొచ్చండి. ఎవరు ఆపినా కానీ ఆపరనమాట. అలాంటి కోపంతో వీళ్ళు రగిలిపోతూ ఉంటారు. అందుకే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గయ్యి గయ్యి అరుచుకుంటూ మాట్లాడకండి. కోపం వచ్చినప్పుడు వీళ్ళలాగే మాట్లాడుతూ ఉంటారు. నెమ్మదిగా మాట్లాడితే మాత్రం వీళ్ళ మాటలు వినాలి అని కోరుకునే వారు కూడా ఉంటారనమాట. Kumbha Rashi వారు అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా Kumbha Rashi వారండి తిన్నా తినకపోయినా ఏంటంటే కనుక ఒకే రకంగా ఉంటారు. అంటారు కదా, ఈ రోజు సంపాదన ఉన్నా ఇదే రకంగా, సంపాదన లేకపోయినా ఇదే రకంగా. అంతేకాని ఈ రోజు డబ్బు ఉందని ఎగిసెగిసి పడరు, రేపు డబ్బు లేదని ఏంటంటే కనుక కాముగా కూర్చోరండి. ఎప్పుడు కూడా ఒకటే మాదిరిగా ఉంటారనమాట, ఒకటే ఇదిగా ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ Kumbha Rashi వారికి ఏంటంటే కనుక ఉద్యోగాలలో ప్రమోషన్స్ వస్తాయండి, జీతాలు పెరుగుతాయి. అలానే ఏంటంటే కనుక బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. మీరు ఎప్పటి నుంచో ఏంటంటే కనుక భూమి, ఇళ్ల స్థలాలు అమ్మాలనుకుంటున్నారు కదా, అలాంటివి ఏంటంటే ఇప్పుడు అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. పెట్టుబడులకు మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు కూడా పెట్టొచ్చు. వ్యాపార పరంగా అయితే ఓవరాల్గా మీకు బాగుందండి, ఇబ్బందులు అయితే లేవు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక వృత్తిపరంగా బాగానే ఉంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా బాగుంటుంది. కొన్ని సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది, అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. మీ లైఫ్లో ఏంటంటే కనుక చూడని కొన్ని వింత అంటే సంఘటనలు కూడా చూస్తారని చెప్పొచ్చు. అనుకోకుండా మీకు పెళ్లి సంబంధాలు రావటం అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అసలు ఈ పెళ్లి సంబంధాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరితరం కాదండి. మీ మీద ఏంటంటే కనుక చాలామంది కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. అందుకే కొంతమందిని ఏంటంటే కనుక దూరం పెట్టండి. ముఖ్యంగా ఈ Kumbha Rashi వారు మాత్రం గుర్తు పెట్టుకోండి, మీ కష్టాలు పోతున్నాయి, మీకు మంచిగా ఉంటుంది కాబట్టి ఈ సి లెటర్ అని ఉంది కదండి, వీళ్ళని ఏంటంటే కొంచెం దూరం పెట్టండి. ఈ లెటర్ వ్యక్తులు మీకు పెద్ద తలనొప్పిని క్రియేట్ చేయాలని చూస్తున్నారండి. అందుకే వీళ్ళని దూరం పెడితే ఏంటంటే కనుక మీ లైఫ్ ఇంకా బాగుంటుంది, మీ లైఫ్ ఇంకా ఏంటంటే కనుక ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ సి లెటర్ అనే వ్యక్తులు, అలానే కాకుండా జే లెటర్ అనే వ్యక్తులను ఏంటంటే కొంచెం దూరం పెట్టండి. వీళ్లతో ఎలాంటి విషయాలను పంచుకోకండి. మిమ్మల్ని ఏంటంటే కనుక అవసరం కోసం ఉపయోగించుకుని అవసరం కోసం మిమ్మల్ని వాడుకొని దూరం పెట్టిన వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతున్నారు, మీ జీవితంలోకి రాబోతున్నారు. కాబట్టి వాళ్ళను కూడా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, హెల్ప్ చేయండి. అందరూ మీ వాళ్ళే కాదని చెప్పట్లేదు. మీకు హెల్ప్ చేసే అంటే గొప్పతనం ఆ భగవంతుడు మీకు ప్రసాదించాడు. అలాంటి గుణాలు చాలా తక్కువ మందికి ఉంటాయండి. అంటే ఒకరు బాగుపడితే చూడలేని గుణం, ఒకరు మంచిగా ఉంటే ఏంటంటే ఓర్వలేని గుణం అనమాట. కానీ మీరు అలా కాదండి, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి మీరు హెల్ప్ చేయండి. అలానే ఏంటంటే కనుక ఎంత చేయాలో అంతే చేయండి, మరీ రిస్క్ చేసి హెల్ప్ చేయటం ఇలాంటివి చేయకండి. అలానే ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక స్త్రీ వల్ల ఏంటంటే ఎన్నో మార్పులు జరుగుతాయండి. స్త్రీ వల్ల ఏంటంటే కనుక డబ్బు వస్తుందండి. ఫైనాన్షియల్గా మీకు ఏంటంటే కనుక వ్యాపారం కొంచెం అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నాం, కొంచెం ఫైనాన్షియల్గా మేము ఇల్లు కట్టుకున్నాం ఆగిపోయింది, మాకు డబ్బు రావట్లేదు, అప్పుగా డబ్బు అడిగామండి ఎవరు ఇవ్వట్లేదు ఇలా అని బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక స్త్రీ వల్ల ఏంటంటే వాళ్ళ చేతికి డబ్బు అందుతుందన్నమాట. ఆ డబ్బు రాగానే వాళ్ళు అనుకున్న పనులు పూర్తవుతాయండి. ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఒక స్త్రీ వల్ల మీకు మంచి జరుగుతుంది. అది చెల్లి, తల్లి, ఇంకెవరైనా కావచ్చు, మన సొంత వాళ్ళు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అప్పిచ్చే వాళ్ళు కూడా స్త్రీల రూపంలోనే, అంటే ఒక దైవ రూపంలోనే మీకు ఈ సమస్య తీరుతుంది. ఒక స్త్రీ రూపంలోనే మీ జీవితం మారుతుంది. ఒక స్త్రీ రూపంలోనే మీకు అదృష్టం అనేది వరించబోతుంది. సకాలంలో డబ్బు అందుతుంది కాబట్టి మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారన్నమాట. ఇది మాత్రం జరుగుతుందండి. ఫైనాన్షియల్గా కూడా బాగుంటుందండి. పూర్వకాల ఆస్తుల మీద చర్చించే అవకాశం ఉంటుంది. ఏదైనా కొత్తగా అంటే కొనాలి అనే ఒక థాట్ అనేది మీకు వస్తుంది కాబట్టి దానిపైన చర్చించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ 3 రోజులు కూడా పిల్లల పరంగా కూడా బాగుంటుందండి. ఇబ్బందులు అయితే పెద్దగా లేవు. కాకపోతే ఏంటంటే కనుక ఈ 3 రోజుల్లో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఇవేనండి, గుర్తుపెట్టుకోండి. ఇవి అందరికి వస్తాయంటే కనుక ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. తీవ్రంగా బాడీ పెయిన్స్ రావటం, ఆలోచిస్తారు, కాకపోతే నలుగురిలో ఆలోచించరు, ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుకుంటూ ఆలోచిస్తారు కదా. ఆలోచన ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా వరకు కూడా బలహీనులుగా మారుస్తుంది. అందుకే ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. అంతకు ఎక్కువగా మీరు ఆలోచిస్తే ఏంటంటే కనుక మీకు ఇబ్బందులు తప్పవని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఈ Kumbha Rashi వారండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా మోసం చేస్తారు. డబ్బు విషయంలో మాత్రం ఎవరిని నమ్మకపోవటం బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డబ్బు విషయంలో నమ్మిన వ్యక్తుల వల్ల మీరు చాలా నష్టపోయారు. మీ నుంచి అంటే నాకు ఇంత డబ్బు కావాలి, నాకు అంత డబ్బు కావాలని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు అడిగినప్పుడు నా దగ్గర డబ్బు లేదు అన్నట్టుగా ఎగ్గొడుతూ ఉంటారు. అందుకే ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి. డబ్బు పరంగా ఎవరైనా అడిగినా డబ్బు పరంగా ఏదైనా హెల్ప్ చేయమంటే లేదని చెప్పేయండి. డబ్బు పరంగా మాత్రం ఎవరికి కూడా హెల్ప్ చేయకండి. ప్రాణ స్నేహితులైనా సరే వాళ్ళకి ఏంటంటే కనుక హెల్ప్ చేయకపోవటమే బెటర్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా Kumbha Rashi వారికి ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే బాగానే ఉంటుందండి, ఇబ్బందులు ఉండవండి, అంత పెద్దగా కష్టాలు అయితే లేవు. చిన్న చిన్న ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవంటే కనుక మీకే కష్టాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
అలానే ఇంకా మనం చూసుకుంటే Kumbha Rashi వారికి అదృష్ట ద్వారాలు తెచ్చుకోబోతున్నాయి, దైవానుగ్రహం కలగబోతుంది. అలానే ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి, ఇంకా మీకు మంచి జరుగుతుంది. ప్రతిదినం కూడా ఉదయం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు శివనామాన్ని తలుచుకుంటూ బయటికి వెళ్ళండి. అదృష్టం అనేది వరించబోతుంది, అద్భుతంగా కలిసి రాబోతుంది, అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలానే వీలుంటే ఏంటంటే కనుక మీరు ఒక్కసారైనా సరేనండి ఆవుకు ఆహారం అనేది తినిపించండి. అంటే గోమాతకి ఏంటంటే కనుక ఆహారం పెడితే మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుంది, అద్భుతంగా ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. మీరు అనుకున్నట్టుగా ఇంకా మీ లైఫ్ ఉంటుంది, మీ కోరికలు ఇంకా ఎక్కువగా తీరే అవకాశం ఉంటుంది, మీరు కుబేరులాగా మారుతారు, మీ జీవితంలో ఉండే కష్టాలు కూడా పోతాయండి. అందుకే ఆహారం పెట్టండి ఆవుకు ఖచ్చితంగా. ఎవరైతే Kumbha Rashi వాళ్ళు ఏంటంటే కనుక ఆర్థికంగా మాకు అస్సలు కూడా బాగుండదు, ఎప్పుడు కూడా మాకు దైవానుగ్రహం ఉండదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఒక శుక్రవారం కానీ ఒక శనివారం కానీ చూసుకొని ఏంటంటే కనుక ఆవుకు శనగలతో కూడిన ఆహారం అనేది పెట్టండి. లేదంటే తోటకూర, పచ్చగడ్డి ఇలాంటివి కూడా తినిపించవచ్చు. నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ వెళ్ళండి. అలా వెళితే ఎలాంటి ఇబ్బందులు జరగవు. హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే సమయానికి ఆహారం తీసుకోండి. కంటి నిండా నిద్రపోతే మీకు కొన్ని ఇబ్బందులు తప్పుతాయి, కొన్ని అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు, ఆర్థికంగా కూడా మీకు బాగుంటుందన్నమాట. ఇక అలానే Kumbha Rashi వారికి అయితే 3 రోజులు కూడా బాగానే ఉంటుందండి, ఫ్యామిలీ పరంగా, భార్యాభర్తల పరంగా. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే కనుక విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. ఇలా గొడవలు పడి భార్యాభర్తలు దూరంగా ఉంటారు కదా, వాళ్ళు 100% కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మాట్లాడుకోవటం, కలవటం ఇదంతా కూడా జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక పిల్లల పరంగా కూడా ఉండే కొన్ని చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయండి. ఓవరాల్గా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కానీ ఆలోచన పెరిగిపోతుంది, కొంచెం బాడీ పెయిన్స్ తీవ్రంగా వచ్చి ఇబ్బంది పెడతాయి కాబట్టి అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్, మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇబ్బంది పెద్దగా అయితే లేదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Kumbha Rashi వారికి అయితే మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, చక్కగా ఉండబోతుంది. వీరి లైఫ్ అంతా కూడా చేంజ్ అవ్వబోతుంది. కొన్ని మీరు అనుకోనివి కూడా సర్ప్రైజెస్ ఉంటాయి, మీరు అనుకోనివి కూడా కొన్ని మీ లైఫ్లో చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి Kumbha Rashi వారు ఎక్కువగా ఏంటంటే కనుక దైవ నామాన్ని స్మరించుకుంటూ ఉంటండి. ఎక్కువగా శివనామాన్ని ఏంటంటే కనుక పఠిస్తూ ఉండండి. అలా పఠించటం వల్ల, అలా చేయటం వల్ల ఇంకా మీకు అద్భుతంగా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఎన్నిసార్లు ఓం నమః శివాయ అనుకుంటారో అంత చక్కగా మీకు ఏంటంటే కనుక ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని వెళితే మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా జరుగుతుంది, మీరు కుబేరులాగా మారుతారు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు పరంగా కూడా అండి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులకు కూడా మంచి అవకాశాలు కాబట్టి పెట్టుబడులకు కూడా ఏంటంటే కనుక మీకు ఇప్పుడు చక్కటి అవకాశాలు రాబోతున్నాయి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త. గుడ్డిగా నమ్మి ఏంటంటే కనుక మీరు ఏంటంటే ఎవరికి డబ్బు అనేది ఇవ్వకండి. డబ్బు ఇస్తే మాత్రం మోసపోతారని చెప్పుకోవచ్చు. ఇంకా Kumbha Rashi వారికి అయితే తిరుగుండదండి 3 రోజులు కూడా.